కుప్పంలో నారా Chandrababu నాయుడు గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి చాలా సోషల్ మీడియాలో ట్రోల్స్కి అవకాశం ఇచ్చినట్టు అయింది. ఎందుకంటే ఇప్పుడు కుప్పం ఎయిర్లైన్స్ అనో కుప్పం విమానాలు తీసుకొస్తారా Chandrababu నాయుడు గారు, అసలు కుప్పంలో బస్ స్టాండే సరిగ్గా లేదు, ఆ బస్ స్టాండ్ పట్టించుకున్న నాదుడే లేడు. ప్రస్తుతం ఆయన అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, దాదాపు ముప్పై ఏళ్ళుగా అక్కడ కంటిన్యూ అవుతున్నారు. ఏ రోజు చేయలేదు. ఇప్పుడు విమానాలు తీసుకొచ్చేస్తాం, ఇక్కడి నుంచి కూరగాయలు విదేశాలు పంపించేస్తాం, మిమ్మల్ని అందరినీ ధనికులు చేసేస్తాం అంటే ఎవరు నమ్ముతారు అనేది. ఓకే, నమ్మకం కోసం ఇవన్నీ చేస్తున్నారా ఇటువంటి ప్రచారాలు, లేదంటే నిజంగా చేస్తారనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న. కాకపోతే ఉచితాలు విపరీతంగా ప్రకటించేస్తే సంక్షేమం అద్భుతంగా చేసేస్తామని ప్రజలు నమ్మించగలిగితే అధికారంలోకి రాగలము అని తెలుగుదేశం పార్టీ అనుకుంటుందా? అందుకే ఈ తరహా ప్రచారాలు చేస్తుంది. ఏది ఏమైనా ఒక ట్రోల్స్కి అయితే అవకాశం ఇచ్చారు, భారీగా ఆయన మీద ట్రోల్స్ చేసే అవకాశం. మరి నెగిటివ్గా చే ఉంటేనే ఎక్కువ పబ్లిసిటీ వస్తుంది అనుకునేది ఒక స్ట్రాటజీయా, లేదంటే Chandrababu నాయుడు గారు కుప్పం నియోజకవర్గంలో ఆ తరహా వ్యాఖ్యలు చేయడం, నిజంగా విమానాలు రేపొద్దు నుంచి Kuppam to America, Kuppam to లేదంటే ఢిల్లీ, Kuppam to Japan, Kuppam to China ఇలాంటివి ఏమైనా చూడగలుగుతాము? చూద్దాం.